అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు టిఫిన్ కింద చపాతి అండ్ పంచదార పూరి చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇవిగోండి. చపాతీ పిండి తీసుకున్నాము ఒక అరకిలో అండి. పంచదార పూరికి కావాలి కదండి. ఇదిగోండి షుగరు, యాలకులుని పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. కొన్ని పాలు వేసుకుని మనం ఈ పిండిని పిసుక్కుందాం. సాల్ట్ తగినంత వేసుకుందామండి. ఇప్పుడు పిండి మనం పిసుకుని చపాతీలు చేసుకుందామండి. దాంతోపాటు పంచదార పూరీలు కూడా చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో పంచదార పూరీలు మీకు చూపిద్దాం అనుకున్నాను. రండి, ఇప్పుడు పిండి కలుపుకోవడం చూపిస్తాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను, తగినంత సాల్ట్ వేసాం కదండి. కొన్ని ఆ పాలు వేసుకుని సరిపోతే మనం వాటర్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ కూడా వేస్తాం. ఇదిగోండి, కొంచెం ఆయిల్ కూడా మనం వేసుకుంటే స్మూత్గా వస్తాయి. పాలు అవి వేసుకుంటే స్మూత్గా వస్తాయని వేసుకున్నాం కదండి. ఇప్పుడు అది మొత్తం కలిపేసాక మనం పాలు వేసి కలుపుకుందాం. ఇదిగోండి, మేగడతో ఉన్న పాలు అన్నమాట అండి. కొంచెం కొంచెం వేసుకుని కలిపాక చూపిస్తాను మీకు. తర్వాత సరిపోతే కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు మనం. అవి కలిపాక కొంచెం వాటర్ కూడా మనం ఇలా వేసుకోవాలన్నమాట. కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి, మొత్తం పిండిలాగా ముద్దలా చేసేసుకుందాం. చేసుకుని పక్కన పెట్టుకుని దీంట్లోకి టమాటా కర్రీ ఉంది. టమాటా కర్రీ చేసి ఉన్న దీంట్లోనే ఆ కర్రీ వేసి తినేస్తాం అన్నమాట. మొత్తం అలాగా ముద్ద చేసేసుకోవడమే అండి. మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి, ఇలాగా శుభ్రంగా మెత్తగా కలిపేసుకున్నాము. దీన్ని పక్కన పెట్టుకుందాం అండి. మనం ఇలా కలిపింది ఇప్పుడు పూరీకి చపాతీకి కూడా చేసుకోవచ్చు. ఒకవేళ పూరీ చేయకపోతే మొత్తం చపాతీ చేయకపోతే పూరీలే చేసేస్తాను. పంచదార పూరి, మామూలుగా పూరి కూడా చేసేస్తాను. లేదనుకుంటే చపాతీ, ఏదైనా మన ఇష్టమే. చేసేటప్పుడు నేను ఎలా మూడు మారితే అలా చేసేస్తాను. అలా చక్కగా మెత్తగా కలిపేసారు. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, కొంచెంసేపు పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇంకోండి, ఇవి చపాతీకి, ఇవి పంచదార పూరికి, ఇవి ఒక 6 పంచదార పూరి, ఇవి 8 చపాతీలు మేము
సెల్ ఇచ్చేసాను పోగొట్టారు పోగొట్టేస్తే పోగొట్టారు అన్నాను.
ఇస్తావా పోన్లేమ్మ అన్నావా ఇంకా మీ మేడం. ఇప్పుడు మనం చపాతీలు కాల్చేసుకుందాం. ఇంకా పంచదార పూరి చేస్తున్నాం కదండి, అందుకు పూరీలు ఇంకెందుకని చపాతీలు చేసేస్తాము.
మనం ఇలా చపాతీలు చేసేసుకుంటే ఒకసారి కొన్ని చేసేసుకుని తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ప్యాన్ హీట్ ఎక్కింది. ఇప్పుడు చపాతీలు అన్నీ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు చపాతీలు కాల్చేసుకుందాం మనం. అట్ల పుల్ల మనం ఒక్కొక్కటిగా చపాతీలు కాల్చేసుకుందాం. ఈ చపాతీలు మనం ఇప్పుడు చేసాం కదండి, అలా కాకుండా ఆయిల్ రాసుకుని మడతల ఫోల్డింగ్ చేసుకుని కూడా చేసుకుంటాం. అవి పొరలు పొరలుగా వస్తాయి. అది ఇంకోసారి చేసి చేస్తాను. ఈరోజు మామూలుగా సింపుల్గా చేసేస్తున్నాను అన్నమాట. ఇలాగ షుగరుని యాలకులు పొడి చేసి పక్కన పెట్టానండి. పంచదార పూరీలు చాలామంది చేస్తారు, నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. మనం పాలు మేగడ వేసుకున్నాం కదండి, చాలా స్మూత్గా బాగుంటాయి అన్నమాట. అందుకే మడత పెట్టలేదు, ఫోల్డింగ్ చేయలేదు. లేకపోతే ఫోల్డింగ్ చేసుకుంటే బాగుంటాయి. మనం ఇప్పుడు కొంచెం ఇలా వేసేసుకుని సరిపోతుంది. శుభ్రంగా ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. మళ్ళీ చూపిస్తాం. ఇది మనం తీసేసుకుని ఇంకో చపాతీ వేసుకుందాం. చపాతీ చేసి పక్కన పెట్టేసాను. ఇవి పంచదార పూరీకి అన్నమాట అండి. మనం ఈ సైజ్ చేసుకుంటే సరిపోతాయి.
కొంచెంమంది పాకంలో కూడా వేస్తారు పంచదార పూరీలని, తీపి పూరీలని. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. మనం చపాతీ చేస్తున్నాం కదండి. ఇదిగోండి పంచదార పూరికి 6 పూరీలు చేశాను. ఇలా చిన్న పూరీలు కొంచెం దలస చేసాను. దానికి మనం షుగరు యాలకులు పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి నెయ్యి, ఈ నెయ్యి తీసుకున్నాను. స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో, నేను పంచదార పూరి ఎలా రెడీ చేస్తున్నానో చూద్దరు కానీ. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది కదండి.
ఇదిగో మెగా
ఇప్పుడు మనం
ఆ టమాటా కర్రీ సరిపోతుందా?
సరిపోద్ది షుగర్ వేద్దాం తాతగారికి కొంచెం, అవి తాతగారికి ఆ తాతగారికి. అమ్మా నీకు టమాటా కర్రీ వేస్తానులే, కొంచెం అందరు సరిపోదంట, సరిపోద్దమ్మా. ఇప్పుడు మనం ఆయిల్లోని ఈ పూరి వేసుకున్నాం. కొంచెం బాగా గోల్డ్ కలర్ లాగా వేగనివ్వాలండి మనం, ఎందుకంటే పంచదార పూరి కదండి. ఇలా వేగనిచ్చి మనం ఏం చేయాలంటే అండి, ఇప్పుడు మీకు చూపించాలి కదండి ఎలా పంచదార పూరి అంటేని. ఇదిగోండి ఈ పూరి ఈ కలర్లోకి వచ్చేలాగా మనం బాగా వేపుకోవాలన్నమాట. ఇదిగోండి పంచదార పూరి ఇలా నెయ్యి వేసుకున్నాం కదండి. ఇందులో మనం పంచదార ఇలా చల్లుకోవాలి. మళ్ళీ చూపిస్తాను. ఒక పూరి వేసాను. గోధుమ పిండితోనే చేసుకోవాలండి, ఎందుకంటే మనం మైదా పిండి చేసుకుంటే సాగుతుందండి. ఇదైతే క్రిస్పీగా ఉంటుంది గోధుమ పిండి అన్నమాట. ఇప్పుడు ఇంకొక పూరి మనం తీసుకుందామండి. ఇప్పుడు ఈ పూరి చూడండి నేను ఎలా వేస్తున్నాను.
ఒరిజినల్ స్టోరీ వస్తున్నా.
ఇదిగోండి, చపాతీలు చేయడం అయిపోయింది. ఇదిగోండి చపాతీ, టమాటా కర్రీ, ఆనియన్స్. ఇదిగోండి పంచదార పూరీలు చూసారా ఎలా చేశానో. ఇవి ఇలా అదిగోండి ఇలా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. మా అమ్మగారు అలా చేసేవారు, మరి చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు నైట్ డిన్నర్ అన్నమాట మాది. ఈ డిన్నరు ఇంకా భోజనం లేకుండా చపాతీలు చేయమన్నారు, చపాతీలు చేశాను. ఎలా ఉందో చూసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి నోటిఫికేషను. నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.